ఈరోజు కర్నూలులో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును మా నాయకులు, కార్యకర్తలు, మా మహిళా నాయకురాళ్ళు, మా మహిళా కార్యకర్తలు, అలాగే చాలా మంది అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ పాల్గొన్నారు. వేలాదిగా తరలి వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును చాలా ఘనంగా చేసుకున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత అభిమానం ఉందనేది ఒక ఫోన్ కాల్ తో ఇంతమంది వచ్చినారంటే నిజంగా వీళ్ళందరూ కూడా జన్మ జన్మలకు రుణపడి ఉంటాం. ఈరోజు రాష్ట్రంలో రాజకీయాన్ని ఎంతో చక్కగా, అంటే ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎక్కడా లేనటువంటి విధంగా 1,30,000 ఉద్యోగాలు 3 నెలల్లో ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాకుండా ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తా ఉన్నారు. 4.5 సంవత్సరాల పాలనను ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ పాలన ఇలా ఇంత ట్రాన్స్పరెంట్ గా ఎటువంటి అవినీతి లేకుండా ఎట్లా జరుగుతుంది అనేది వాళ్ళందరూ కూడా వచ్చి చూసిపోయే పరిస్థితి. అందుకే రేపు రాబోయే ఎన్నికలలో కూడా టికెట్ల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను నిలబెడతారు. ఖచ్చితంగా మొన్న కూడా కర్నూలులో కొంతమంది మంత్రులు మాట్లాడినారు. కానీ టికెట్లు ఫైనల్ చేసేది ఎవరికి అధికారం లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఆ అధికారం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో నుంచి ఏ పేరు ఏ కాన్స్టిట్యున్సీకి వస్తే వాళ్ళే అభ్యర్థులు అవుతారు తప్ప నేను ఇంకొకరు ఇంకొకరు చెప్తే అవన్నీ కూడా వాల్యూ ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆచి తూచి అన్ని రకాల సర్వే రిపోర్ట్లు తీసుకొని ఎవరు గెలవగలిగే క్యాండిడేట్లు ఉండాలనేది ఆయన నిర్ణయిస్తారు. కాబట్టి అందరం కూడా ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం. కర్నూలు ప్రజల, కార్యకర్తల ఆకాంక్షలను జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాం.